అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చిందండి. ఇక ఈ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి రెండు పథకాల డబ్బులను అయితే జమ చేయబోతుంది. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తుంది. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి గతంలో ఏదైనా పథకాల డబ్బులు రాకుండా ఉన్నా కూడా తర్వాత మళ్ళీ కూడా అప్లై చేసుకోమని చెప్పి రైతులకైతే డబ్బులు అయితే వేస్తూ వస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు తాజాగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే చేసింది. ఒకేసారి వారికి రెండు పథకాల డబ్బులను జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేసిందనమాట. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి మనకు ఏదైనా సరే ప్రకృతి వైపరీత్యాల వల్ల కానీ, గతంలో మిచాంగ్ తుఫాన్ అయితే రావడం జరిగింది. ఈ మిచాంగ్ తుఫాన్ వల్ల కానీ మనకి ఏదైతే పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా ఉచిత పంటల బీమా పథకం ద్వారా వారికి డబ్బులు అయితే వేయబోతుందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఏదైనా గతంలో మీరు పంటలు నష్టపోయి ఉంటే అటువంటి పంటలన్నీ కూడా మీరు మీ యొక్క వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు నమోదు చేయించుకోవడం జరిగింది. ఇక అటువంటి వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఉచిత పంటల బీమా పథకం ద్వారా వారికి డబ్బులు అయితే వేస్తుంది. ఈ నెల ఇరవై ఒకటో తారీఖున మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అన్నమయ్య జిల్లాలో మనకు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి రైతుల ఖాతాల్లోకి ఈ ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి డబ్బులు అయితే జమ చేస్తారు. ఇదే అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.